భీమవరం పట్టణం ఓ రకంగా చెప్పాలంటే ఆధ్యాత్మిక పట్టణం అండి. ఇక్కడ చిన్న చితక దేవాలయాలు చాలా ఉంటాయి. అలాగే 365 రోజులు కూడా ఏదో మూల ఆధ్యాత్మిక కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. ఒక పక్క పంచారామ క్షేత్రంగా ఉన్నటువంటి ఉమా సోమేశ్వర జనార్దన స్వామి దేవాలయం, మరో పక్క గ్రామదేవతగా మావుళ్ళమ్మ అమ్మవారు, భక్తుల కోరిన కోరికలు తీర్చేటువంటి అమ్మవారిగా పేరుగాంచినటువంటి అమ్మవారు మావుళ్ళ అమ్మవారు. ఇక ప్రాచీన సాంప్రదాయాలు ఈ రోజు కూడా భీమవరం పట్టణంలో కొనసాగటం చాలా గొప్ప విశేషం. పంచారామ క్షేత్రంగా వెలుగొందుతున్న భీమవరం పట్టణంలో శివరాత్రి మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయండి. 3 రోజుల పాటు జరిగేటువంటి ఈ ఉత్సవాల్లో రాష్ట్ర నలుమూల నుండి భక్తులు పెద్ద ఎత్తులో పాల్గొంటారు. మొదటి రోజు సోమవారి కళ్యాణం, రెండో రోజు బ్రహ్మాండమైనటువంటి రథోత్సవం, మూడో రోజు చంద్రపుష్కరిణి అనేటువంటి సోమగుండంలో జరిగేటువంటి తెప్పోత్సవం అద్భుతంగా జరుగుతుందండి. కనుల పండుగగా జరిగేటువంటి ఈ కార్యక్రమాన్ని మాటలతో వర్ణించలేం. వైభవపేతంగా జరిగేటువంటి ఈ రథోత్సవ కార్యక్రమాన్ని తిలకించడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివస్తారు. దేశ విదేశాల్లో స్థిరపడినటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామివారి రథోత్సవంలో పాల్గొని స్వామివారికి ఇతోధికంగా సేవలు అందించడం, ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నడిపించడానికి ప్రతి ఒక్కరూ కూడా సహకరిస్తారు. అంతేకాకుండా ఎన్నో డిపార్ట్మెంట్ల సమన్వయంతో ఈ భారీ రథోత్సవం అద్భుతంగా జరుగుతుందండి. వేద పండితుల వేద మంత్రోచ్చరణల మధ్య మేళతాళాలతో, డప్పు వాయిద్యాలతో ఎంతో కోలాహలంగా జరిగేటువంటి ఈ రథోత్సవం చూడడానికి ఎంతో కనుల పండుగగా ఉంటుంది.
9వ శతాబ్దంలో చాళుక్య భీముడి కాలంలో నిర్మించినటువంటి ఈ పంచారామ క్షేత్రం ఈనాటికి కూడా సాంప్రదాయబద్ధంగా రథోత్సవాన్ని నిర్వహించడం చాలా గొప్ప విశేషం. ఆధునిక టెక్నాలజీలు ఎంత వచ్చినా కూడా పాత పద్ధతిలోనే, ప్రాచీన పద్ధతిలోనే ఈ రథోత్సవం జరుగుతుంది. చూడండి, ఇక్కడ ఎక్కడ కూడా హైడ్రాలిక్ బ్రేక్లు అయ్యి ఏమీ ఉండవండి. ఆ కర్ర వేయటం అనేది చాలా నేర్పరితనం ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. భారీ సంఖ్యలో హాజరైనటువంటి భక్తుల నడుమ జరిగేటువంటి ఈ రథయాత్ర చూడడానికి రెండు కళ్ళు చాలవండి. మహిళలు, వృద్ధులు, పిల్లలు ఇలా ఒక్కరు కాదనమాట అండి. ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది ఒక్క గొప్ప అనుభూతిగా ప్రతి ఒక్కరూ కూడా ఫీల్ అవుతారండి. అందుకనే ఎక్కడ ఉన్నా కూడా ఈ రథోత్సవంలో పాల్గొనడానికి, ఈ శివరాత్రి 3 రోజులు ఈ భీమవరం పుణ్యక్షేత్రంలో గడపడానికి ఇక్కడికి బంధువులింటికి, స్నేహితులింటికి తరలి వస్తారు. అన్నీ ఒక ఎత్తు అయితే ఈ రథయాత్ర, చంద్రపుష్కరంలో జరిగేటువంటి తెప్పోత్సవం కూడా ఒక అద్భుతంగానే చెప్పవచ్చు. పట్టణ పురవీధుల గుండా జరిగేటువంటి ఈ వైభవ రథయాత్రను చూడడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలిరావడమే కాకుండా పెద్ద ఎత్తున కొబ్బరికాయలు, అరటిగెలలు స్వామివారికి సమర్పించుకుని వారు మొక్కులు చెల్లించుకుంటారు. ప్రతి సెంటర్లోనూ కూడా వందలాది కొబ్బరికాయలు కొట్టి మొక్కులు తీర్చుకొని రథానికి స్వాగతం పలకటం ఒక ఆనవాయితీ, ఒక సాంప్రదాయంగా కొనసాగుతుంది.
పంచరామ క్షేత్రమైనటువంటి ఉమా సోమేశ్వర జనార్దన స్వామివారి దేవాలయం నుండి ప్రారంభమైనటువంటి ఈ రథయాత్ర గ్రామ పొలిమేర వరకు కూడా కొనసాగుతుంది. అక్కడ అత్తవారి ఇల్లుగా చెప్పుకునేటువంటి నాచువారి సెంటర్లో ఈ రథయాత్ర ఆగుతుంది. రాత్రి అక్కడ బస చేసిన తర్వాత ఉదయం 6 గంటలకు తిరిగి మళ్ళీ స్వామివారు ఆలయానికి పయనమవుతారు. వెళ్ళేటప్పుడు ఎంత భారంగా వెళ్ళినటువంటి ఈ రథం వచ్చేటప్పుడు చాలా సులువుగా వస్తుంది. అంతేకాకుండా ఉదయం వచ్చేటువంటి రథాన్ని కేవలం మహిళలే లాగటం మరో ప్రత్యేకత. ఈ రథయాత్రలో శతాబ్దాల కాలం నాటి ప్రాచీన సాంప్రదాయాలు ఈనాటికి కొనసాగటం చాలా గొప్ప విశేషం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా విజయవంతంగా ఈ భారీ రథయాత్ర నిర్వహించడానికి ఎన్నో స్వచ్ఛంద సంస్థలు, ప్రభుత్వ డిపార్ట్మెంట్లు సమన్వయంతో పనిచేస్తేనే కానీ ఈ రథయాత్ర విజయవంతంగా ముగియదన్నమాట అండి. ప్రతి ఏడాది కూడా ఈ డిపార్ట్మెంట్లకి కత్తి మీద సాములాగా ఉంటుంది. ఎందుకంటే ఇంత భారీ సమూహం మధ్యన సాగేటువంటి ఈ రథయాత్రను సక్రమంగా నిర్వహించడానికి ఎన్నో శక్తులు పనిచేయాలి, ఎంతోమంది కృషి చేయాలి. అంతమంది పనిచేస్తేనే కానీ, అన్ని డిపార్ట్మెంట్లు సమన్వయపరిస్తేనే కానీ ఈ రథయాత్ర విజయవంతం కాదండి. స్వామివారి కరుణా కటాక్షాల వల్లనే ఈ భారీ రథయాత్ర ఎలాంటి అపశృతి లేకుండా విజయవంతంగా జరుగుతుందనేది భక్తులు నమ్ముతారు. ఎందుకంటే మహిళలు, వృద్ధులు, పిల్లలు, యువకులు ఒక్కళ్ళు కాదండి, ఎంతోమంది పాల్గొంటారు. మేళతాళాలు, డప్పు వాయిద్యాలు ఇవన్నీ చూస్తే కనుక ఒక రకమైనటువంటి ఎమోషన్ మనకు వస్తుంది. అందుకనే ఈ రథయాత్రకు అంత ప్రత్యేకత. అలాగే ఈ ఆలయానికి ఉన్నటువంటి ఎన్నో ప్రత్యేకతల గురించి పంచనందీశ్వరాలయము, అలాగే అన్నపూర్ణాదేవి కొలువై ఉండటం, అమావాస్య పూర్ణాలకి వర్ణం మారటం ఉన్నటువంటి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నటువంటి ఈ ఆలయం గురించి నిన్న ఒక వీడియో చేశాను. అలాగే గతంలో కూడా మన ఛానల్లో ఒక వీడియో ఉంది, మీరు ఎవరైనా వీక్షించకపోతే తప్పనిసరిగా చూడండి. ఎంతో పురాణ ప్రాశస్త్యం గలటువంటి ఈ దేవాలయం గురించి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. హరహర మహాదేవ శంభో శంకర. స్వామివారి చల్లని ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన, మన కుటుంబ సభ్యులపైన, మన సబ్స్క్రైబర్స్ పైన, వ్యూవర్స్ పైన ఉండాలని ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నానండి. ఇది అండి ఇవాళ వీడియో. మరో అందమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటిల్ then bye అండి, ఉంటానండి.